పటాన్చెరు నియోజకవర్గం ఇస్నాపూర్ మున్సిపాలిటీ పరిధిలో రుద్రారంలో ఉన్న శ్రీ సిద్ధి గణపతి గణేష్ గడ్డ దేవస్థానాల్లో వినాయక చవితి సందర్భంగా నిర్వహించిన వార్షిక బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా ముగిశాయి. ఈ వేడుకలకు భక్తులు భారీ సంఖ్యలో తరలివచ్చి గణనాథుని ఆశీస్సులు అందుకున్నారు. ముగింపు రోజున జరిగిన జాతర ఉత్సవంలో టీజీఐఐసీ చైర్మన్ నిర్మలా జగ్గారెడ్డి గణనాథుని దర్శించుకుని పల్లకి సేవలో పాల్గొన్నారు. రథోత్సవాలను పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి మరియు పటాన్చెరు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి కాటా శ్రీనివాస్ గౌడ్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించి ప్రజలందరికీ గణనాథుని ఆశీస్సులు లభించాలని కోరారు. అనంతరం ఆలయ ప్రాంగణంలో లడ్డు వేలంలో రికార్డు ధరలు బ్రహ్మోత్సవాల ముగింపు సందర్భంగా జరిగిన లడ్డు వేలం పాటలో భక్తులు ఉత్సాహంగా పాల్గొన్నారు.
ఈ నవరాత్రులలో సహకరించిన గ్రామ ప్రజలకి, ఇతర ప్రాంతాల నుంచి వచ్చిన ప్రజలందరికీ పేరు పేరున చేతులెత్తి నమస్కరిస్తూ అందరికీ ఆ దేవుడు ఆయురారోగ్యాలు కల్పించాలని కోరుకుంటూ.
శారదా గురుభ్యో నమః. ఈరోజు వినాయక చవితి పర్వదినోత్సవాన్ని మొదలుకొని అనంత చతుర్దశి వరకు 11 రోజులు స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాల భాగంగా చివరి రోజైన ఈరోజు శనివారము ఉదయము పూర్ణాహుతి మరియు మధ్యాహ్నం అన్నదాన మహానైవేద్యము, సాయంకాలము పల్లకి సేవ మరియు రథోత్సవ కార్యక్రమము అంగరంగ వైభవంగా జరిగింది. ఇట్టి కార్యక్రమానికి సహకరించిన భక్తులు మరియు గ్రామస్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం విజయవంతం కావడం ఏంటనగా, ఈ యొక్క గతంలో అయితేనేమో ఈ యొక్క రథాన్ని రోడ్డుపైకి లాగేవాళ్ళము. ఇప్పుడు ఈ యొక్క భక్తుల సహకారంతో రోడ్డు చుట్టూ డాంబర్ రోడ్డు వేయడం జరిగినది. దాని ద్వారా సాయసులభంగా ఆ యొక్క రథాన్ని విజయవంతంగా పూర్తి చేసుకున్నాం. విగ్రహానికి ప్రదక్షిణ చేసిన తర్వాత ఉత్సవ విగ్రహాన్ని నిమజ్జనం చేసి ఆలయ పాలక మండలి మరియు ఆలయ సిబ్బంది, అర్చక మరియు గ్రామస్తులు, భక్తుల సహకారంతోనే ఈ యొక్క నిమజ్జనం విజయవంతంగా పూర్తయిందని చెప్పడం జరుగుతున్నది. జగదీశ్వర స్వామి శ్రీ గణేష్ దేవస్థానం.
నమస్కారం అండి. నా పేరు లావణ్య. నేను శ్రీ గణేష్ దేవస్థానం రుద్రారం కార్యనిర్వహణాధికారిని. ఈరోజు గణేష్ నవరాత్రుల్లో భాగంగా బ్రహ్మోత్సవాల్లో ఆఖరి రోజు నిర్వహించడం జరిగింది. ఈరోజు జాతర ఉదయం నుంచి 5:30 గంటల నుంచి జాతర జరుగుతుంది. దేవాలయంలో అభిషేకం జరిగింది. అటు తర్వాత స్వామివారి హోమము, దాని తర్వాత పల్లకి సేవ, రథోత్సవము, లడ్డు బహిరంగ వేలము ఇవన్నీ నిర్వహించడం జరిగింది. ఈసారి అత్యద్భుతంగా జాతర ఏర్పాట్లు, భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా జాతర ఏర్పాట్లు నిర్వహించడం జరిగింది. ఇందుకు గాను గ్రామ పెద్దలు, ట్రస్ట్ బోర్డు మెంబర్లు, ఆలయ చైర్మన్ గారు అందరూ సహకరించారు. గ్రామస్తులందరూ కూడా చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. భక్తులందరూ కూడా జాతర ఏర్పాట్లు బాగున్నాయని ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఈసారి దీనికి నిదర్శనం లడ్డు వేలం భారీగా వచ్చింది రేటు. పోయినసారితో కంపేర్ చేస్తే ఈసారి అత్యధికంగా లడ్డు వేలం వెళ్ళింది. సో 11 రోజుల లడ్డు గత సంవత్సరం 1,75,000కి వెళ్తే ఈసారి 7 లక్షల రూపాయలకి బాలగౌని సాయి చరణ్ గౌడ్ గారు ఈదుల నాగులపల్లి గ్రామస్తులు కైవసం చేసుకున్నారు. అలాగే 5 రోజుల లడ్డు స్వామివారి దగ్గర ఉంచిన 5 రోజుల లడ్డు గత సంవత్సరం 2024లో 1,10,000 రూపాయలకు పోయింది. ఈసారి 3,40,000 వేలంపాట నమోదు జరిగింది. అర్రమల్లి వరుణ్ గుప్తా గారు రామచంద్రపురం వాస్తవ్యులు కైవసం చేసుకున్నారు. ఇంకా 3 రోజుల లడ్డు 2024 సంవత్సరంలో 30,000కు పోయింది. ఈ 2025లో 2,50,000కి నమోదు చేసుకుంది. పట్నం రామారావు గారు రుద్రారం వాస్తవ్యులు కైవసం చేసుకున్నారు. లడ్డు ధరలు బహిరంగ వేలంలో అత్యధికంగా పోయాయి. దేవస్థానానికి ఆదాయం చేకూరింది. అలాగే ఈరోజు చాలా VVIPలు ఎమ్మెల్యే గారు, తర్వాత నిర్మలా జగ్గారెడ్డి గారు, కాటా శ్రీనివాస్ గారు, అందరూ మున్సిపల్ కమిషనరు, సిఐ గారు, ఇంకా ఇతర ప్రముఖులు, జడ్జి గారు అందరూ కూడా దేవస్థానాన్ని విజిట్ చేసి స్వామివారి దర్శనం చేసుకున్నారు. కార్యక్రమాలన్నీ కూడా అత్యంత వైభవంగా ఉన్నాయని చెప్పి వాళ్ళంతా కూడా అప్రిషియేట్ చేయడం జరిగింది. అందరూ దీనికి ఈ కార్యక్రమం ఇంత దిగ్విజయంగా పూర్తవడానికి గ్రామస్తులందరూ, తర్వాత ట్రస్ట్ బోర్డు మెంబర్లు, ఆలయ చైర్మన్ అందరూ కూడా చాలా సహాయ సహకారాలు అందించారు. మాజీ మెంబర్లు, ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్సీ గారు అందరూ సహాయ సహకారాలు అందించారు. వారందరికీ పేరు పేరున మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మా ఆలయం తరపున, ఆలయ కమిటీ తరపున, అందరి తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you.